ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
అన్నమయ్య జిల్లా ములకల చెరువు నకిలీ మద్యం కేసు ప్రకంపనలు సృష్టిస్తోంది. కల్తీ లిక్కర్ తయారీకి ఎప్పటి నుంచి పావులు కదిపారు? సూత్రధారి ఎవరు? ఇందులో ఎవరెవరు భాగస్వాములుగా ఉన్నారు? ఎవరిది ఏ పాత్ర? ఎంతెంత ముట్టింది? ఇలా నిందితుల జాతకాలు ఏటు కట్టా రాజు డైరీలో నిక్షిప్తమయ్యాయి. ఎక్సైజ్ అధికారుల దర్యాప్తుకు ఈ పుస్తకమే కీలక ఆధారంగా మారింది.
ములకల చెరువు నకిలీ మద్యం కేసు డొంక కదులుతోంది. భారీ ఎత్తున ఆదాయాన్ని ఆర్జించడమే లక్ష్యంగా అద్దేపల్లి జనార్దన్ రావు నకిలీ మద్యం తయారీని ఎంచుకున్నట్లు ఎక్సైజ్ అధికారులు తెలిపారు. ఇందుకనుగుణంగా ఏడాది ముందు నుంచే పథకం వేసినట్లు విచారణలో తేలింది. జనార్దన్ రావు తన మిత్రులైన బాలాజీ, రవితో కలిసి అక్రమార్జనకు తెరలేపి ములకల చెరువులో టీడీపీ మాజీ నేత జయచంద్రారెడ్డి, కట్టా సురేంద్ర నాయుడుల సహకారం తీసుకున్నట్లు రిమాండ్ రిపోర్టులో తేలింది. ఈ ఏడాది జూన్లోనే ములకల చెరువులో నకిలీ మద్యం తయారీ ప్రారంభించగా రెండు మద్యం షాపుల నుంచి గ్రామాల్లోని బెల్ట్ షాపులకు పంపిణీ చేసినట్టు తేలింది. ఈ నెల ఎనిమిదిన ఏ టూ కట్టారాజు అరెస్టు సందర్భంగా తంబళ్లపల్లి కోర్టుకు సమర్పించిన రిమాండ్ రిపోర్టులో కీలక విషయాలు బయటికొచ్చాయి. ఏ టూగా ఉన్న కట్టారాజు ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో వెల్డింగ్ పని చేస్తుండేవారు. ఏ వన్ జనార్దన్ రావుకు చెందిన జనరల్ స్టోర్లో కొద్ది కాలం పాటు పనిచేశారు. ఈ చనువుతోనే రెండు వేల ఇరవై నాలుగు జూన్లో కట్టారాజును పిలిచిన జనార్దన్ రావు పనిస్తాను, నెలకు ముప్పై వేల రూపాయల జీతం, జాగ్రత్తగా చేసుకోవాలని సూచించారు. తమ గ్రూపు సభ్యులంతా కలిసి ములకల చెరువులో మద్యం దుకాణం పెట్టామని, అందులో గుమస్తాగా పనిచేయాలని రెండు వేల ఇరవై ఐదు మార్చిలో చెప్పడంతో ఇక్కడికొచ్చానని కట్టారాజు తెలిపారు. ఏ ఫోర్ బాలాజీకి చెందిన మద్యం దుకాణంలో రోజువారీ లెక్కలు చూసుకోవాలని చెప్పడంతో సరే అన్నట్లు తెలిపారు. ములకల చెరువులోని కట్టా సురేంద్ర నాయుడుకు చెందిన ఆంధ్రా వైన్స్, రాజేష్ కు చెందిన రాక్ స్టార్ వైన్ షాపునకు ఐఎంఎల్ గోదాము నుంచి వచ్చే మద్యం బాక్సుల సరుకు చూసుకునేవారు. ఈ సందర్భంలోనే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో ఓసారి జనార్దన్ రావు తనను పిలిచి ములకల చెరువుకు చెందిన టీడీపీ మాజీ నేత జయచంద్రారెడ్డి తనకు చాలా సన్నిహితుడని చెప్పినట్లు తెలిపారు. ఆయన బావమరిది గిరిధర్ రెడ్డి తనకు సహాయం చేస్తాడని చెప్పినట్లు కట్టారాజు తెలిపారు. వీరే కాకుండా బెంగళూరుకు చెందిన బాలాజీ, హైదరాబాద్కు చెందిన నకిరేకంటి రవి కలిసి పెద్ద మొత్తంలో నకిలీ మద్యం తయారు చేస్తున్నామని, దీనివల్ల భారీగా ఆదాయం వస్తుందని జనార్దన్ రావు తనకు చెప్పినట్లు కట్టారాజు రిమాండ్ రిపోర్టులో వెల్లడించారు.
ఇలా పథకం వేసి ఏ ట్వెల్వ్ కొడాలి శ్రీనివాసరావుకు చెందిన సర్వే నెంబర్ ముప్పై ఒకటి మూడులో ములకల చెరువు శివారులో ఉన్న రెండు షెడ్లను లీజుకు తీసుకున్నారని తెలిపారు. బెంగళూరుకు చెందిన బాలాజీ నకిలీ మద్యం తయారీకి ఉపయోగించే వాటర్ ప్లాంట్, స్పిరిట్, లేబుళ్లు, పెట్ బాటిల్స్ తీసుకొచ్చినట్లు తెలిపారు. నకిలీ మద్యం తయారీ కేంద్రంలో పనిచేసేందుకు నలుగురు తమిళ కూలీలను నియమించుకున్నారని తెలిపారు. ఏ త్రీ హాజీ విజయవాడలోని జనార్దన్ రావుకు చెందిన బార్ అండ్ రెస్టారెంట్లో ఆరేళ్ల నుంచి గుమస్తాగా పనిచేస్తున్నాడని, నకిలీ మద్యం కోసం అక్కడ పనిచేస్తున్న ఇద్దరు ఒడిషా కూలీలను పంపించాడని తెలిపారు. మద్యం తయారీకి కావాల్సిన మెటీరియల్ అంతా సమకూర్చుకున్న తర్వాత నకిలీ మద్యం తయారీ ప్రారంభించామని కట్టా రాజు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. మూడు నెలల్లో ఎవరెవరు ఎంత మొత్తం డబ్బులు తీసుకున్నారనేది నిందితుడు కట్టా రాజు తన డైరీలో నమోదు చేశారు. ఏ వన్ జనార్దన్ రావు ఏడు లక్షల ఎనభై ఒక్క వేల ఏడు వందల అరవై రూపాయలు తీసుకుని సంతకం చేసినట్లు డైరీలో నమోదు చేశారు. బెంగళూరుకు చెందిన బాలాజీ కోటి డెబ్బై ఏడు లక్షల యాభై వేలు, అన్బురాసు ఎనిమిది లక్షలు, కట్టా రాజు అయిన తాను పన్నెండు లక్షల ఇరవై ఆరు వేల రూపాయలు తీసుకున్నట్లు పేర్కొన్నారు. జనార్దన్ రావు సూచనల మేరకు నకిరేకంటి రవికి చెందిన కెనరా బ్యాంకులో రెండు వేల ఇరవై ఐదు మే తొమ్మిదిన లక్ష రూపాయలు డిపాజిట్ చేసినట్లు ఆధారాలను కోర్టుకు సమర్పించారు. బాలాజీ కుమారుడు సుదర్శన్ జులై పదిహేడున తండ్రి చెప్పాడని ఆరు లక్షల రూపాయలు తీసుకుని వెళ్లినట్లు కట్టారాజు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. ములకల చెరువు ఎక్సైజ్ సీఐ హిమబిందుకు తెలిసే నకిలీ మద్యం తయారీ సాగినట్లు ఎక్సైజ్ ఉన్నతాధికారుల విచారణలో తేలింది. ఆమెకు అందిన వాటాలను కట్టారాజు డైరీలో ప్రస్తావించినట్లు సమాచారం. జనార్దన్ రావుతో పాటు గిరిధర్ రెడ్డి దక్షిణాఫ్రికాలో ఉన్నట్లు తేలింది. వీరిద్దరూ ఒకేసారి లొంగిపోవడానికి ప్రణాళిక రూపొందించుకున్నారనే ప్రచారం సాగుతోంది.